హలో హాయ్, మీరు అడిగిన శారీస్ అయితే వచ్చేసాయి. బట్ ఈసారి గోల్డ్ ప్రింట్కి బదులు మనకి సిల్వర్ ప్రింట్ అయితే వచ్చేసిందండి. ఇది మొత్తం కూడా మైకా ప్రింట్ అనమాట, వాషబుల్ అండి. ఆ, మీకు నచ్చినట్లయితే తీసుకోండి. Just only five fifty free shipping అండి. సో మీకు నేను ఒకసారి ఫోటో చూపిస్తాను అసలుకి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. ఇదిగోండి, చూసారా, ఇలా ఉంటుంది అనమాట. మొత్తం అంతా చాలా బాగుంది. నిజంగా గోల్డ్ కంటే సిల్వరే చాలా బాగున్నట్టు అనిపిస్తుంది రియల్గా నేను చూస్తుంటే. Just only five fifty free shipping అండి.
అవునా? సేమ్
నచ్చిన వాళ్ళు తీసుకోండి. సో దీంట్లో ఉన్న కలర్ షేర్ చేస్తున్నా. సో ఇది వచ్చేసి మనకి ఒక మంచి పర్పుల్ కలర్,
మంచి పర్పుల్ కలర్, చాలా చిన్న, చాలా చిన్న,
అలానే గ్రీన్ కలర్. ఈసారి బ్లౌజ్ కూడా మంచి వర్క్ వచ్చింది, క్లాత్ కూడా బాగుంది, అందుకే ఒక ఫిఫ్టీ పెరిగింది అనమాట. సో ఇది ఒక బ్లూ కలర్.
చాలా చిన్న,
నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చింది, ఇదొక కలర్, ఇదొక silver colour.
చాలా బాగుంది,
Next maroon colour, blue colour, maroon colour. నచ్చిన వాళ్ళు తీసుకోండి.
చాలా బాగుంది.